Audio Jungle. Audio Jungle.
ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చేను చక్కటి ఏకాదశి పాటలు. ఆషాఢమాసమున తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్షకు ప్రారంభం ఈ రోజే తొలి రోజు. పన్నగ శయనారావా పాల సముద్రములోన ఆదిశేషుని పైన పవళించిన దేవారావా, పూజలు గై కొనుమా స్వామి, పూజలు గై కొనుమా. ఆషాఢమాసములో తొలి ఏకాదశి చాతుర్మాస వ్రత దీక్షకు ఆరంభం తొలి రోజు ఈ ఏకాదశి. నాలుగు నెలలు స్వామి యోగ నిదుర చేస్తాడని లోకమునందరూ భావిస్తారు. నాలుగు నెలలు స్వామి యోగ నిదుర చేస్తాడని లోకమునందరూ భావిస్తారు. హరిని దురిస్తే జగమే శూన్యం కాదా, హరిని దురిస్తే జగమే శూన్యం కాదా. నటనలు చాలయ్యా స్వామి, నీవు నిజముగా నిదురించదవా ఓ నారాయణ. పన్నగ శయనారావా దేవా. పాల సముద్రము పైన ఆదిశేషుని పైన పవళించేవో దేవా, మా పూజలు గై కొనరావా, మా పూజలు గై కొనరావా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్ష ప్రారంభమైన రోజు. చాతుర్మాస దీక్షలు పోని నిన్ను సేవించి ధన్యత పొందేను. చాతుర్మాస దీక్షలు పోని నిన్ను సేవించి ధన్యత పొందేను.
ఋషులు మునులు పీఠాధిపతులు ఈ నాలుగు నెలలు నిన్ను నియమనిష్టలతో వ్రత దీక్ష చేసి నిన్ను పూజించేను, మోక్షమును పొందేను దేవా. ఋషులు మునులు పీఠాధిపతులు చాతుర్మాస దీక్షను చేసి నిన్ను పూజించి మోక్షమును పొందెను దేవా. పన్నగ శయనారావా దేవా పాల సముద్రము పైన ఆదిశేషుని పైన పవళించే ఓ నారాయణ పూజలు గై కొనగారావా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస వ్రత దీక్ష ఆరంభమైన రోజు ఏకాదశిన విష్ణు సహస్ర నామాలు చదివిన చాలు కలుగును అపార పుణ్యం. ఏకాదశిన విష్ణు సహస్రనామాలు చదివిన చాలు కలుగును అపార పుణ్యం. నీ జపతపములు చేసిన వారికి పుణ్యం పురుషార్థం దేవా. నీ జపతపములు చేసిన వారికి పుణ్యం పురుషార్థం దేవా. ఆషాఢమాసం తొలి ఏకాదశి వచ్చిన రోజు చాతుర్మాస దీక్ష ప్రారంభమైన రోజు పన్నగ శయనారావా పాల సముద్రము పైన ఆదిశేషుడి పైన పవలించిన దేవా పూజలందు కొనగై కొనరావా పూజలేలగై కొనరావా. చాలించు ఇక నీ యోగ నిదుర మేలుకొని మా పూజలు అందుకోవయ్యా నారాయణ.
అందుకోవయ్యా, మా పూజలందుకోవయ్యా లక్ష్మీనారాయణ. తొలి ఏకాదశి రోజున శయన ఏకాదశి అని, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని, ఈ నాలుగు నెలలనే చాతుర్మాసమని వ్రతము పేరిట పూజలు చేసుకుందురు. సురులు మునులు ఋషులు పీఠాధిపతులు స్వామిని పూజించి వ్రత దీక్షను చేసి పుణ్యం పురుషార్థం పొందెదరు. పుణ్యం పురుషార్థం పొందెదరు. ఆషాఢ మాసమున తొలి ఏకాదశి చాతుర్మాస దీక్ష ప్రారంభమైన తొలి రోజు మేలుకోవయ్య నారాయణ, మా పూజలు గై కొనరావేళ, మా పూజలు గై కొనరావేళ శ్రీలక్ష్మీనారాయణ. ఏకాదశి వ్రతములోకెల్ల ఘనమైన వ్రతము చక్కటి ఏకాదశి పాటలు. ఏకాదశి వ్రతము వ్రతములోకెల్ల ఘనమైన వ్రతము ఏమని వర్ణించగలను, ఏమని చెప్పగలను? అమితమైన అపారమైన ఫలమునీచు వ్రతము ఏకాదశి వ్రతము. ఉదయకాలమునే కాలకృత్యములు తీర్చుకొని నది స్నానములు చేసి విష్ణుమూర్తిని వివిధ రకముల ఫల పుష్పములతో గొలచి నానావిధ పత్రములతో ఫల పుష్పములతో ఘనముగా పూజలు చేసెను భక్తులందరూ. ఏకాదశి వ్రతము వ్రతములోకెల్ల ఘనమైన వ్రతము ఏమని వర్ణించగలను?
పీతాంబర వస్త్రములు ధరింపజేసి స్వామికి వివిధమైన అలంకరములు చేసి ఇంపుగ సొంపుగ స్వామిని తీర్చిదిద్ది మనసార పూజించుకుందుము. ఉత్తర ద్వార దర్శన భాగ్యము కలిగించే ఉత్తమోత్తమైన ఏకాదశి సద్గతి ప్రాప్తిని మోక్షము లభించేను. ఏకాద ఏమని వర్ణించగలను ఏకాదశి వ్రతము? వ్రతములోకెల్ల ఘనమైన వ్రతము, ఘనమైన వ్రతము. ముక్కోటి దేవతలు ద్వారమందు వేచియుందురు స్వామి దర్శనమునకై. ముక్కోటి ఏకాదశి రోజున ముప్పై మూడు కోట్ల దేవతలు స్వామి దర్శనమునకై వేచియుందురు. ఏమని వర్ణించగలను ఏకాదశి వ్రతము? ఏకాదశి ఫలము అమితమైనది, అపారమైనది. భక్తులకు ఫలమును అందించును. ముక్కోటి ఏకాదశి పూజలు చేసి ముప్పై మూడు కోట్ల ఏకాదశి ఫలము సరిసాటి అందురు. దశమి నాడు ఏకభుక్తం భోజనము చేసి ఏకాదశినా నిరహారముగా నుండి ఉపవాస దీక్షలు చేసి మరునాడు ద్వాదశి నాడు గడియలు దాటక ముందే అతిథులను పిలిచి అన్నదానమే చేసి ఉపవాస దీక్షలు విరమణ చేసెదరు. ఏకాదశి వ్రతము ఏమని వర్ణించదను? వ్రతములోకెల్ల ఘనమైన వ్రతము, వ్రతములో కెల్ల ఘనమైన వ్రతము ఏకాదశి వ్రతము. ఏకాదశి వ్రతము నోములు నోమిన వారికి చక్కటి ఏకాదశి పాటలు. ఏకాదశి వ్రతము నోములు నోమిన వారికి వైకుంఠపురము ఏకాదశి నారాయణ. ఏకాదశి వ్రతము నోములు నోమిన వారికి వైకుంఠపురము ఏకాదశి నారాయణ. పొద్దులు పొడిచేను పొడి ఎండా లెక్క చేయక సుద్దులు చెప్పర ఏకాదశి నారాయణ. ఉప్పిడి చప్పిడి అయినా పలహారాలను సేవించి తిందామా ఏకాదశి నారాయణ. ఏకాదశి నారాయణ. ఏకాదశి వ్రత నోములు నోమిన వారికి కలుగును వైకుంఠపురము ఏకాదశి నారాయణ. ఘోరమైన పాపములు చేసిన పాపాత్ములకిది గొడ్డలి వంటిది ఏకాదశి వ్రతము. ఏకాదశి వ్రత నోములు నోమిన వారికి కలుగును వైకుంఠపురవాసము నారాయణ. పుణ్యం చేసిన పురుషోత్తములకిది పూలరథం గిది ఏకాదశి నారాయణ. ఉప్పు చప్పిడి పలహారం పప్పు పలహారం పంచదమా బసవ కజ్జము చేసి భక్తులకిచ్చెదమా ఏకాదశి నారాయణ. కలిగించును వైకుంఠ స్థిర నివాసము. పన్నెండు పాయలు ఏ పాయపట్నం చూసి వత్తుము ఏకాదశి నారాయణ. పోయైన వత్తుము ఏకాదశి నూట ఎనిమిది తిరుపతి కొండలు దర్శించుకొని వత్తుము ఏకాదశి చూసన్న వత్తుము ఏకాదశి. నారాయణ కలిగించును వైకుంఠపుర స్థిర నివాసము.
ఏకాదశి వ్రతము నోములు నోమిన వారికి కలుగును స్థిరముగ వైకుంఠపుర నివాసము. భక్తిగా ఎంతో ఘనముగా జరుపుకునే ఆళ్వార్లు ఏకాదశి వ్రతము. ఘోరమైన పాపములు చేసిన పాపాత్ములకి ఈ సంసార పుట్టడివికి గొడ్డలి వంటిది ఈ ఏకాదశి వ్రతము. నోచిన వారికి సకల శుభములు కలుగ చేయును, కోటి ఫలములనిచ్చును ఈ ఏకాదశి వ్రతము. ఇలలోన సిరి సంపదలు అష్టైశ్వర్యములను శక్తి ముక్తిని కలిగించు ఘనమైన ఈ ఏకాదశి వ్రతము. నారాయణి అన్ని నామాలతో కలిపి చక్కటి తొలి ఏకాదశి పాట. అచ్యుత కేశవ హరినారాయణ శ్రీమన్నారాయణ ఆదినారాయణ పన్నగశయన శేషాద్రినిలయ అచ్యుత కేశవ హరినారాయణ శ్రీధర మాధవ ముకుంద గోవింద గోవింద గోపాల శ్రీధర శ్రీకర శ్రీ మురళీధర. దశావతార త్రిభువన పాలన పదునాలుగు భువనాలు మోసేటి తండ్రి భువనైకనాథ. లోకరక్షణ కోసమై ఇలలో వెలసితివయ్యా, దశావతారములను ధరించితివయ్యా. నీ భక్తుడైన అంబరీషుని కోసం దూర్వాసముని ఇచ్చిన శాప ఫలము నీ భక్తుని కోసం నీవు అనుభవించితివయ్యా భూలోకమున. దశావతారములు ఎత్తితివయ్యా. కూర్మ రూపమున మత్స్య రూపమున వామన రూపం పరశురామ శ్రీరామ శ్రీకృష్ణ కలికి అవతారం దశ అవతారాలను ఇలలో ఎత్తితివయ్యా. పాహి మాం పరంధామా రక్ష మాం శ్రీనివాస వెంకటేశ పన్నగశయనా ఆదిశేష పైన పవళించేవో దేవదేవా. పద్మనాభ పాండురంగ పంకజాక్షి విభుడవయ్యా. గరుడ వాహనముని ఎక్కి లోక సంచారము చేసే లోకేశ్వరుడా. పంకజలోచన పాప విమోచన నారాయణ శ్రీమన్నారాయణ వైకుంఠపురవాస మము పాలించగరావేలా. దశావతారములనేత్తి దుష్ట సంహారము చేసి రాక్షసులాగడాలను అరికట్టించి సురులు మునులు దేవతలను కాపాడితివయ్యా. ఇలలో ధర్మం స్థాపించితివయ్యా. నారాయణ శ్రీమన్నారాయణ సాధుజన రక్షణ చేసితివయ్యా. లీలామానుష రూపుడవయ్యా హరినారాయణ అచ్యుత కేశవ హరినారాయణ గోవింద ముకుంద మురళీధర శ్రీధర కేశవ మాధవా నారాయణ శ్రీలక్ష్మీనారాయణ. శ్రీమన్నారాయణుడు సముద్రుడు సంకల్పించిన వ్రతము ఏకాదశి చక్కటి పాట. శ్రీమన్నారాయణుడు సముద్రుడు సంకల్పించిన వ్రతము ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పదను ఎంచతరమే ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రుడు తరచిన వ్రతము ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పదను ఎంచతరమే ఏకాదశి. పదిలముగా బ్రహ్మాదులకు ప్రాణప్రదము ఏకాదశి. మదిలో వ్రతమును తలచిన వారికి మహదానందమే ఏకాదశి. సత్యపురుషులకు సంజీవనమే ఏకాదశి వ్రత ఫలితము.
నిత్య మహాత్ములకీశ్వర సన్నిధి నిలువదగినది ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రుడు సంకల్పించిన వ్రతము ఏకాదశి ఫలమేమని చెప్పదను. ఎంచతరమే ఏకాదశి, ఎంచతరమే ఏకాదశి. పారాయణముగా మునులు దేవతలు పీఠాధిపతులు సన్నుతింతరు ఏకాదశి, సన్నుతింతరే ఏకాదశి. ఘోరమైన ఈ సంసార పుట్టడవికి గొడ్డలి వంటిది ఏకాదశి. నూట ఎనిమిది తిరుపతులయందు నిన్ను అనుసరింతురేకాదశి. కోటి విపత్తులకు తిరుమల పెద్ద కొండ వంటిదే ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రుడు తరచిన వ్రతము ఏకాదశి ఫలమేమని చెప్పెదను. ఎంచతరమా ఏకాదశి. అతి వేడుకతో ఆళ్వార్లు ఆరాధింతురే ఘనముగా ఏకాదశి వ్రతము. భక్తియు ముక్తియు పుణ్యాత్ములకు బ్రతుకు త్రోవయే ఏకాదశి. శ్రీమన్నారాయణుడు సముద్రుడు సంకల్పించిన వ్రతమే ఏకాదశి, సంకల్పించిన వ్రతమే ఏకాదశి. ఏకాదశి ఫలమేమని చెప్పదను ఎంచతరమేకాదశి. స్థిరముగా భద్రాచల రామదాసుడు జీవితకాలము ఆచరించిన ఏకాదశి వ్రతము ఈనాటికి ఏనాటికి నిజమై ఉన్నది ఏకాదశి వ్రతము. నమ్మదగినది ఏకాదశి, అందరూ ఆచరించదగినది ఏకాదశి. ఆచరింపుడు ఏకాదశి ఫలమునొసగును కోటి ఫలములను ఒసగును ఏకాదశి. కోటి ఫలములనొసగు ఘనమైన ఈ ఏకాదశి వ్రతము ఆచరింపుడు అందరూ కోటి ఫలములను పొందెదరు.